మొత్తానికి చక్కగా మా హోమ్ టౌన్కి అయితే వచ్చేసాం. మార్నింగ్ అనగా బయలుదేరాం. మీరైతే లాస్ట్ వీడియో చూసుంటారు, దానికైతే మ్యూజిక్ పెట్టేశాను, ఇంకా వీలు అవ్వలేదని చెప్పేసి. సో ఇలా అయితే సమ్మర్ స్టార్ట్ అవ్వగానే మేమైతే విలేజ్కి వచ్చేసామన్నమాట. ఇంకా మా హోమ్ టౌన్ అయితే తెలిసిందే కదా, అక్కడికి వచ్చి అయితే మేము లంచ్ అయితే చేసాము. లంచ్ అన్నీ చేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి అయితే ప్రిపేర్ అయిపోయామన్నమాట. పొద్దుననగా బయలుదేరాం కదా. సో ఇక్కడైతే మంచి హోటల్, మాకు తెలిసిన ఒక తాజ్ హోటల్ అనే ఉంది, అందులోకి వెళ్ళి అయితే ఫుల్గా భోజనం చేసామన్నమాట. ఇప్పుడైతే కార్ కోసం వెయిటింగ్. ఇంక వచ్చిన తర్వాత అందరం కలిసి అయితే వెళ్ళిపోయాము. మమ్మల్ని అయితే రిసీవ్ చేసుకోవడానికి మా మరిది అయితే వచ్చారు. సో అందరం కలిసి మా విలేజ్కి అయితే వచ్చేసాము. సో ఎన్ని డేస్ తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. విలేజ్ ఆ గాలి, ఆ మట్టి వాసన తగిలితే చాలు, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకెక్కడ నుండి విలేజ్ వీడియోస్ అయితే కంటిన్యూ అవుతుంటాయి. సో చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఊరు వచ్చిన ఎంట్రన్స్లోనే తులసమ్మ దేవుడి గుడి అయితే ఉంటుంది. సో ఇక్కడికైతే వచ్చేసాం. ఇదే మా ఇల్లు అనమాట. ఇంకెక్కడ కాకుండా ఇంక దేవుడి ఇల్లు కూడా ఉంది, అక్కడికైతే వచ్చేసారు. పిల్లలు ఈవినింగ్ టైం ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ఇది వీడియో నచ్చితే లైక్, షేర్, బాయ్ బాయ్.